అంటే జనరలీ మనము ఇమోషన్స్ ఎంత ఓపెన్ అవ్వాలి, ఎంత ఎంత చూపించాలంటే కూడా యాక్టర్స్లా పర్ఫామ్ చేస్తాం. కానీ మొదటిసారి ఒక డైరెక్టర్కి నేను మొత్తం సరెండర్ అయిపోయి నా మనసులో, నా సోల్లో ఏముంది అది చూపించినానండి. And you know what's the best part of it all? మీరెవరూ సైడ్ లైన్ చేయలేదు, మీరందరూ అర్థం చేసుకుంటున్నారు. అంటే మన ఇంటెన్షన్ ఇంటెన్షన్ ఏముందో మీరు అర్థం చేసుకుంటున్నారు, మీరు కనెక్ట్ అవుతున్నారు. అదే నాకు పెద్ద అవార్డు అండి. ఈ అవార్డ్స్ తెలియదు కానీ, నేషనల్ అవార్డు, ఈ అవార్డు, ఆ అవార్డు ఏం తెలియదు కానీ మీరందరూ అది ఫీల్ అవుతున్నారు కదా, అది చాలు. అదండి, అది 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 నాకు చాలా చాలా అంటే కనెక్ట్ అయిపోయినా ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు.